పదా నువ్వు వస్తా ఇంకానా?
నువ్వు తాడికెళ్ళి పోయాము చాలా బాధ.
ఏ కాడ?
తన చేయడం.
Friends, welcome back to my channel Asha Palleturu Pilla. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఈ వీడియోస్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పండగ అయితే దగ్గర పడింది కదా. మాకైతే అరటి చెట్లు ఎక్కువ ఉంటాయని చాలాసార్లు చెప్పాను అనుకుంటా, చెప్పానో లేదో తెలీదు, ఉన్నాయన్నమాట. అయితే అరటికాయలు కోయడానికి అయితే వెళ్తున్నా. నాన్న అయితే వెనకాతలు వస్తాడు, ఇంకా రాలే. కొద్ది గడ్డి కోసిన తర్వాత అరటికాయలు అయితే కోసుకురా వద్దామనేసి వెళ్తున్నమాట. ఎందుకంటే మంగళవారం నాటికి ఉంటాయి కదా, మనకు ఉండగలిగి ఎందుకు కొనుక్కోవడం. ఇదేనండి అరటి మొక్కలు అయితే ఈ ఈ మొక్కలేసి మూడు సంవత్సరాలు అయితే అవుతుంది. అయితే చని చచ్చిపోయి వేసినవి తర్వాత ఆ మూడు చివర ఉంటుంది కదా, మళ్ళీ అవి చివరెట్టయితే మళ్ళీ ఇంత పెద్దవి అయ్యాయి అనమాట. కొబ్బరి మొక్కలు కూడా వేసి త్రీ ఇయర్స్ అవుతే అవుతుంది. లాస్ట్ టైం ఈ గడ్డికైతే నేను నీరు పెట్టాను కదా, అయితే జామకాయలు ఈ ఇయర్ బాగానే కాసాయి. నాన్న అయితే నరికేద్దాం అనుకున్నాడు, కానీ అప్పుడు కాసాయి అనమాట. ఇదిగోండి అరటికాయలు అయితే పరువుకైతే వచ్చింది. స్టార్టింగ్ రెండు పెడలు అయితే బాగా ఎల్లో కలర్లో వచ్చాయన్నమాట. ఇదైతే ఇప్పుడు నరికేస్తాము. ఇంకా ఉన్నాయి చాలావి, చిన్న చెట్లు అయినా సరే దిగేస్తున్నాయి అన్నమాట గెల్లో. చూడండి, అసలు చెట్లో బలమే లేదు, దిగేసింది. ఎన్ని పెడలు వేసింది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వేసింది. అదొకటి, ఇదొక ఐదు వేసింది. నుయ్యి అయితే పక్కనే ఉంది, ఇంకోటి ఉంటుంది ఇక్కడెక్కడో. ఇదిగోండి ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి. దీని పక్కన ఇంకో చిన్నది ఉండేది. అయితే దానికి అస్సలు చాలా చిన్న మొక్క, అసలు మొదల బలం అస్సలు లేదు. అయితే ఆ మధ్య తుఫాను కదా ఎక్కువ, అప్పుడు పడిపోయిందన్నమాట. నేను కళ్ళు నెత్తి మీద పెట్టుకొని దీన్ని తన్నుకొచ్చేసాను. మా నాన్న చూస్తే నన్ను తిడతాడు. ఇవి ఎక్కువగా లోపలికల్లా వేయకూడదు అనమాట, ఇలా పడుకోబెట్టేయాలి. అలా అయితేనే మనకి దుంపలు అనేవి వస్తాయి. నాన్న వచ్చే లోపు అయితే నేను గడ్డి కోస్తాను.
ఇంకా మంచిగా ఉంది. నానా నానా పెండందుంపలు పెందుకొక్కలు తినేసే పందికొక్కులు. ఈసారి అయితే పందికొక్కులు తినేసాయండి పెండందుంపలు. చాలా తక్కువ ఉంచాము పండక్కని, అంతకుముందు లాగేసామట పిల్లల కోసం. పిల్లలు దుంపలు దుంపలు అంటున్నారని దెబ్బేసాయి. పందులు తినేసాయి అంటున్నా. సరిపోతాయి కదా, భలే ఊరినాయి. ఇది కర్ర అయిపోయింది కానీ ఇది బాగానే ఉంది. ఇది కర్ర అవ్విందిరా. అచ్చా, బలం లేదు. ఇది ఎలా
అది ఎక్కువ.
ఎలక బలం లేదు.